హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ అడ్వాన్స్ happy New year. ఏంది మొత్తానికి షోలు కంటే ఈరోజు ఉదయాన్నే చలి అయితే ఎక్కువైపోతుంది. ఇంకా పండగ సీజన్ కాబట్టి అందరికీ చలి పడుతుంది కదా, మంచు బాగా పడుతుంది మా ఊర్లో అయితే. మంచు వలన అయితే కప్పుకునేసాం అబ్బా. ఉదయాన్నే చలి పడుతుంది. ఉదయాన్నే లేచి మన రిబ్కా అయితే ఏం చేస్తుందో చూడండి మీరే. ఇంకేం చేస్తుంది, షాప్ పోవాలి. నేను షాప్కి పోకుండా గ్యాస్ కూడా అక్కడ పోయేసి పోటీ గ్యాస్ కూడా అక్కడ పోయేసి మొత్తానికైతే చేసుకోవాలనేసి కొత్తగా అప్లై చేసుకోవాలనేసి పోయినాం. పోయి చేసాం. ఫస్ట్ టైం పోయాం అబ్బా, అప్లై చేసాం. అప్లై చేసి వచ్చేసాం. వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అప్పుడు తెచ్చుకోవాలంటే పోయి గ్యాస్ పోయి అయితే గ్యాస్ పోయి గ్యాస్ రెండు తెచ్చుకోవాలంట. ఇప్పుడు ఈ మధ్యలో ఖాళీ పడేదానికి మధ్యలో ఇంకా కరెంట్ కరెంట్ పోయి అన్న ఇది మామూలుగా పొయ్యి మీద వండుకోవాలి కాబట్టి మా ఇంటికాడ ఇప్పుడు ఏం చేస్తుంది చూద్దాం. గాయత్రి అయితే రెబ్కా చే రెబ్కా అయితే రెబ్కా ఏం చేస్తున్నా కనిపించలే అంటావా? ధైర్యకాసం వద్దులే. చూసి నువ్వు చూసి చూసి నాకు భయం వచ్చిందా?
మిరపకాయ
ఎరకరమా
మిరపకాయ పొడి
ఈరోజు మంచిదేనా స్పెషలా? త్వరగా కానీ అయిపోయిందల్లా.
అయిపోయింది.
ఎప్పుడు లేసా?
ఐదు గంటలకి
ఐదు గంటలు లేసా? ఐదు గంటలు లేచి
అన్నం వండేసా, కూర కూడా రెడీ అయిపోయింది.
బయలుదేరాడు రేటు.
నీళ్ళు పెట్టేసా, నువ్వు నీళ్ళు పోసుకున్నావు.
నువ్వు పోసుకోవా? ఏ మంచినా? ఎంత మాత్రం మంచి బయట చూద్దాం.
వద్దులే.
మా ఈదులు చూడండి ఎట్లా ఉన్నాయా? చాలా రోజులు అయింది మీకు చూపించి. పంట సీజన్ అంతా మా ఈదుల మీద ఉంది చూడండి అట్లా తడికిలో. ఇద్దరు చూసినారా ఎదురుగ్గా మంచు అట్లా ఉందా? సూర్యుడు కూడా కనిపించలే ఎంతవరకు, అట్లా ఉంది మా ఊర్లో అయితే మంచు. పొద్దు పొద్దున్నే పండగలకి ఈ విధంగా పసుపు పూలు పూసింటే ఎట్లా ఉంటుంది మన ఊర్లల్లో, పల్లెటూర్లల్లో హైలైట్గా ఉంటుందా ఈ పసుపు పూలుగా తడికిల మీద ఎంత హ్యాపీగా ఉంటుంది. ఒక పక్క మేకలు. పండగ వచ్చేసింది కదా, మళ్ళీ దోశలు అంట. మనకు తెలిసింది అదే కదా మన పల్లెటూరులల్లో. అయిపోయిందా? అబ్బా యాన్ పొగ ముందు పొయ్యి మీద అలకాయ నొప్పి ఉంది.
అన్నీ వండేసిన కూర అయిపోయింది.
అన్నం ఏం చేసింది, కూర వండి అయిపోయింది. చెప్పు. క్యాబ్ బయట పేరు అప్పుడే
కలర్ఫుల్ పొయ్యి కూడా ఆరిపోయింది.
పోయి ఏడ ఈరోజు దానికో నిన్న దానికోసం ప్రయత్నం చేసినాం పోయి, ఏమైందో వాళ్ళు చెప్పాలి. ఇంకా ఫోన్ చేసి చేయరా ఇంకా నాలుగు రోజుల చేస్తారా? పొరపోయిందా? అటు తట్టు చెప్పు ఏంది
చేస్తారా?
చేస్తారా?
ఏడు అవుతుంది టైం.
ఎంత అవుతుంది అప్పుడు టైం ఏడవుతుందా? అవునే, ఆరు నలభై నాలుగు. నీళ్ళు కాదు నీ పోసుకున్నాను ఫస్ట్ నీ కాపీ నీళ్ళ
దగ్గర పెట్టా ఒక వేడి కూడా జరచ్చు
దాని మొత్తం వేసేయ్, ఇంకా రెడీ అయిపోతాయి. పోసుకునేద్దాం అంతేదా? ఇంకేం చేస్తావా?
పడుతున్న పోయి ఆరిపోయింది. బుక్కులు పుసుకుపోయా
నీకు ఎప్పుడు ఎప్పుడు తగ్గుతుంది జలుబు? ఎడ తగ్గుతుంది చెప్పు అన్న చెప్పు.
నాకే తెలీదా?
మొన్న కుంభసగం వేసుకుంటేవి,
ఈ మంచుకోలే పోయి దాకా తగ్గదు నాకు.
ఈ నాకు ఎండాకాలం వస్తుంది, మీకు మంచి కాలం, మాకు ఎండాకాలం. నేనైతే ఎడకాపేస్తున్నా ముఖానికి, చూసావా? మంచికి కప్పేస్తున్నా బాగా.
ఉల్లి లేవు దీనికి, ఉల్లి లేవు.
ముళ్ళు లేవంటావా? కనిపిల్ల ముళ్ళు అట్నయా? జాగ్రత్త, అడ్డ పెట్టేసింటే దాంట్లో.
పొడుగు కాలు గుచ్చుకుంటున్నా.
సరిపోంబా, ఏదో పని చేసుకుందా. నేను కుట్టేసుకున్నా కొట్టలే నైట్, నేను నిద్రపోతున్నావా? నేను కుట్టేసుకునేనా ఈరోజు వేసుకుని పోతా. ఆ రెండు గుడ్లు పూలు వేసింటే నా కొత్తవి మనం తీసుకొచ్చి నువ్వా? అవి కానీ పూలు వేసింటే రేపు జాగ్రత్త ఫస్ట్ వేసుకుని వస్తున్నా నైట్కి.
రాత్రికా రాత్రికి నేను ఏం చేయాలంటే నాకు రేపు సెలవు లేదు. షాపులో
అవలే సెలవు వచ్చింది, నువ్వే నేర్చుకోవాలి. షాపులలో ఉండకూడదు, సెలవులకంతా చర్చిలో ఉండాలి.
వాళ్ళు ఈటలేదా
ఓళ్ళు అంత చింతకాయ వచ్చేది ఎలా? వాళ్ళు ఎవరో మనమే తెలుసుకోవాలి.
తీసుకుని మళ్ళీ ఎవరు చేస్తారా?
వ్యాపారం చేసి నిలిచిపోతే నిలిచిపోదాం అంతే, అంతకంటే మించింది కాదు.
ఎవరు
ఇంకేం చేసా నిన్న ఎంత అవసరం అసలు? ఇప్పుడు జరిగి పోయి వదలా మనం
మన బాధలు శ్రద్ధ కడాల.
మన సబ్స్క్రైబ్కి అర్థమవుతుంది మన బాధ. నిజమే కదండి, మీకు అర్థమైంది కదా.
ఇది చాలా అబ్బా అది ఎత్తుకునేస్తే
ఇంట్లో ఆడబెట్టినా కొట్టలే రబ్బకా.
యాడ
మొత్తానికండి మన పల్లెటూరు గాయత్రి ఛానల్లో చాలామంది గాయత్రి అని పిలిచాను నేను. చాలామంది అనుకోవచ్చు ఏంది రిబ్కా అని పిలుస్తున్నావు అని అనుకోవచ్చు.
సర్దేదానికి
పేరైతే చేంజ్ చేసాము, సారీ అనుకోబాకండి దయచేసి. దాని గురించి చెప్పాలనుకున్నాం కానీ టైం కుదరలా, దాని గురించి video అయితే చేస్తాం ఖచ్చితంగా.
సర్దేదానికి గొడ్లన్నీ రేపు సెలవుగా తీసుకుంటే గొడ్ల పని చేయాలి ముందు. పడకలెత్తాను
అట్లా వాళ్ళగా ఇంకొక మోడల్ ఎత్తాలి, ఫాస్ట్గా ఎత్తాలి, మడతేయాలి.
ఫాస్ట్ వెళ్తారా
ఫాస్ట్ కాదు, ఎదిలించాలి ఫస్ట్.
లేచేటప్పుడు ఇది వచ్చేస్తుంది బట్టి
ఇదిలిచ్చాలి ఫస్ట్. ఇంకా ఇదిలిస్తేనే లెక్కదానికి. నా మొఖంగా ఎదిలించమని చెప్పింది. సరే నీ వల్లనే.
ముప్పులు ఒకరేసి
నైట్ ఎన్ని గంటలు పడుకున్నావు నువ్వా? ఉదయాన్నే లేచానవా?
రాత్రి పది గంటలకి.
పది గంటలు పడుకున్నావా? నేను పన్నెండు గంటల దాకా మేలుకున్నామని బ్యాలెన్స్ అవ్వలేదనేసి, నెట్ బ్యాలెన్స్ అవ్వలేదనేసి పది పన్నెండు గంటల దాకా మేలుకొని ఉండి ఆ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుందనగా మళ్ళీ పన్నెండు అయిపోయి మళ్ళీ ఇంకో బ్యాలెన్స్ ఎత్తుకునేసింది. ఇంకేం చేసేది video అనుకుని భయపడినా ఇబ్బంది పడేసి. ఉండు, ఇది కూడా షాప్ కూడా పోయింది. ఎప్పుడు ఇది షాప్ కొని మనం? ఉండు ఎన్ని సంవత్సరాలు అవుతుంది షాప్ కొని?
అయిపోతుంది పది సంవత్సరాల దాకా.
పది సంవత్సరాలా?
ఎప్పుడు తిరుగుతుంది,
పది సంవత్సరాలు అయి ఉండాలి కానీ
ఎప్పుడు తిరిగి తెలుసా?
నాకేం తెలుసా
మరో పస్తులు కొరలు
కొత్త ఇంట్లోదా? ఒక పది సంవత్సరాలు అంటే ఎన్ని చెప్పినా,
పస్తులు కొరలు కొన్ని సార్లు
పది సంవత్సరాలు అంటే అప్పుడు నువ్వు ఐదో తరగతిలో ఉంటావు.
ఆరో తరగతిలో ఆడుకున్నాను.
ఇంకా పదో తరగతిలో ఉంటావా?
ఆరో తరగతిలో షాప్ ఇది.
అదే పదో తరగతిలో ఉంటావా? అందరికి అడ్వాన్స్ happy New year చెప్పు.
అందరికీ అడ్వాన్స్ happy New year. రేపు అందరూ సంతోషంగా ఉల్లాసంగా ఉత్సాహంగా happy New year జరుపుకోవాలనేసి అయితే నేనైతే కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఇంకోటి,
నాకైతే ఏడుపు వస్తుంది
రేపు ఒక్కరోజే కాదు సంవత్సరం అంతా మీరు బాగుండాలని మా కుటుంబ తరపున కోరుకుంటున్నాము.
అంతే.
అంతేనా? ఇంకా ఇంకేం చెప్తావు మనల్కి?
ఇంకేముందా, రేపు నాకు కూడా సెలవు వేయాలంటే మీరు కూడా బాగా కోరుకోండి,
ఫ్రిడ్జ్లో ఏమన్నా చూచా? మేము వంట సెలవు ఇవ్వాలనేసా?
మా వాళ్ళు సెలవు వేయాలని.
మా వంట సెలవు ఇవ్వడు, నేనే తీసుకునేవాలి.
నువ్వు తీసేసుకుంటావు, మా వాళ్ళు ఒప్పుకోరా, అదే నాకు బాధ. ఇంకేలే పాప రెడీ అవుతారా?
కాదు కాదు, ఏ ఇప్పుడు ఏం చేస్తున్నావు?
పుల్దా కదా.
అది ఫ్రిడ్జ్లో ఇంకేమన్నాయి రేపటి కూరగాయలు అనేసి కదా.
ఏం లేవు, అయిపోయినాయి టమాటాలు.
బా ఖాళీ అయిపోయింది మొత్తం. ఉండా నేనేదో ఉన్నాయేమో
ఫుల్ స్టాక్ అనుకున్నావా?
స్టాక్ ఉందా అనుకున్నా. ఇద్దో
అటుగా ఉన్నాయి,
కింద దాంట్లో
ఎర్రగడ్డలు ఉంటాయి.
ఏ మర్చిపోయినా ఈరోజు నూనె ప్యాకెట్స్ అని చెప్పాడు అయ్యా. నూనె ప్యాకెట్ కోసం పోసిద్దాం పోయి మన
సరే గబగబా రెడీ అయితే పోయి గబ తీసుకొని పోయి గబరా అది బాగా
నూనె ప్యాకెట్
ఆడిచి మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళొద్దు మనం.
మీ నాన్నకి ఫోన్ చేసి రోడ్లో రమ్మని చెప్తే ఆయన కట్ చేసి అసలు పొరం పోసి రావాలంట.
అస్సలు బ్రో
అసలు పొరంలో ఉండేది నూనె ప్యాకెట్.
చిన్న దూరం కాదు,
మన వానలలో ఇబ్బంది అయ్యాయి కదా, అప్పుడు ఇచ్చారు నూనె ప్యాకెట్లు.
చిన్న దూరం కాదు. సరే అయితే పద. మళ్ళీ అన్ని శబ్దాలు లేదు శబ్దాలు.
చూడు గొడ్లు ఎట్టున్నాయి. చ కారంగా ఉంది ఇల్లంతా.
స్వెటర్ ఆడ పెట్టారా? స్వెటర్ ఆడ పెట్టారా?
షట్టర్ అయ్యాము మీరే కదా నేను సత్తునిందా లేదా ఉన్నదా?
అవ్వాలి ప్రస్తుతం
ఇప్పటికే చాలా టైం ఉంది. ఏ నా బ్రష్ కొట్టుకా
నీ బ్రష్ నీ బ్రష్ ఎత్తుకుంది నా బ్రష్ ఎత్తుకోవాలా? నీ బ్రష్ ఎత్తుకొని తిరిగి వేసేస్తున్నా.
పేస్టా వేసే పొలం వేస్తాను నేను వద్దా ఎవరిదైతే ఉందా ఉందా సరేనా బా.
చాలే
చాలు చాలు చాలు.
పేస్ట్ పొదుపు చేయాలి, అయిపోయింది.
పొదుపు చేయాలా? ఎన్ని నెలలు చేస్తా
ఇంకో వారం చేస్తా
తర్వాత అయిపోతలే ఇక్కడికే.
అయిపోతుంది అయిపోతుంది. అదిగో పేస్ట్ మూసేసుకున్నా
పోయేసుకున్నావా?
మూసేసుకున్నా యాడ మూసేసుకున్నా.
బా చాలా చలిగా ఉంది ఇప్పుడు ఇక్కడ. రిబ్కా చాలా చలిగా ఉందా బయట?
ఒకటి తెస్తే ఒకటి పెడతాను. ఇది ఆడ పెట్టేసుకో.
ఆవులు పెట్టేస్తున్నావా? కడిగిన ఇట్లనే వెనకాల చూడు వస్తుంది ఇంకా నేను వెనకాల బుజ్జి కుక్క, దాని పేరు బుజ్జి.
ఏం పెట్టినాడా కూర?
కూర పెట్టుకొచ్చిన
ఏం చేసినారు కూరలు అవ్వాలి చూద్దా రాని
ఆడలేవరా ఆడలేవడా
ఏం చేస్తారు చూద్దాం.
నేనేమన్నా దేశం రసం ఉంది.
నైట్ది ఆ పక్కది నంచుకోవడానికి అందరూ.
ఇంకా తేలేదు, ఇది చేయాలి. మా తెచ్చుకున్నాం ఇంకా లేవరా?
యా వాళ్ళు ఏమనుకున్నావాడా? ఇక్కడ మామ పొయ్యిలో పెట్టేసాడు తినా.
కత్తి కత్తి పొయ్యిలో పెట్టినాడు, దానికి పిడేస్తున్నాడు కత్తికి.
డబుల్ పెట్టి దేవు
దొంగ కాల్చి టైం కదా అవసరంగా
ఇంకా కాకుండా రెడీ అయిపోలా. ఏం చేస్తాను ఈ రెండు ఎట్ట ఆడుకున్నా చూడండి కుక్క పిల్లలు.
ఆయనకి ముక్కలు దొరుకుతున్నాయి.
ముక్కలా? యా ముక్కలా? చికెన్ ముక్కలా? మళ్ళీ ముద్దుగా ఆడుకున్నారు. ఆ రెండిట్లో ఏది టూ ప్రెత్ ఏంది చా పెప్సిడెంట్ వాడుతుంది, ఏది కోల్గేట్ వాడుతుంది చూడండి. ఆ రెండింటికి ఏది పుల్లు బలంగా ఉంటుందో అది వచ్చి కోల్గేట్ వాడుతుంది. ఇంకోటి వచ్చి రెడ్ టూత్ పేస్ట్ నాలాగా దండి.
ఇంకో ఇంకో రోజు
ఇదే ఇది పుల్లు గిల్లు తోలా ఇంతవరకు పుల్లు కదా ఇదే హైలైట్గా ఉందా?
అలసిపోయి అలసిపోయి చిన్నప్పుడు బాగుంటుంది అక్కడ.
అవును. ఏంది పైన మెరుస్తుందా? పైన లాగేస్తారు ఎవరు, కరెంట్ పోల్ మీద ఎవరు లాగేస్తారు. ఇందో సర్ర సర్ర అంటున్నాడు ఆయన. అమ్మా వచ్చి రా మా ఇదిలోకి వచ్చాయి. ఏమే ఏందియా ఏం చూపించుకొని వెళ్ళిపోతున్నావా? ఏంది అదే? ఏంది అగ్గిపుల్లా? ఎందుకా అగ్గిపెట్టలేదనేసా? వస్తా ఉంది సూర్యుడు, రేపుగా సూర్యుడు వస్తా ఉంది. తినేసావా? ఏ ఆగితే కదా నువ్వా పరిస్థితి పోతుంటే అడుగుతాడా? యాడికా ఇదిలే కదా లాస్ట్ ఇదిలేగా. ఎంత ఎత్తుక బ్యాఫ్లు ఎత్తుకొస్తుందో చాలా రోజులైంది.
వదిలే, మా అక్క ఏదో కట్ చేస్తాను పైన. వచ్చేసాడు సూర్యుడు. అయ్యి అందే ఇదే పెడతాను, ఫోటో తీస్తా. బ్రష్ ఏదో అట్లా రేపు పండగలకి కోళ్ళు అయిపోతాయి.
జెండా వేసేసి.
అదే ఫోటో. ఓకే.
పోల్ పార్క్
మొత్తానికైతే ఉదయాన్నే అబ్బా అందరికి గుడ్ మార్నింగ్. ముందు చెప్పాల్సింది లాస్ట్లో చెప్తాను గుడ్ మార్నింగ్. ఇప్పుడే సూర్యుడు బయట వచ్చాడు కాబట్టి, ఈ మా కొండ ప్రాంతాలు కాబట్టి సూర్యుడు పొద్దున్నే ఉదయాన్నే వచ్చేది పట్టు తెలీదు కాబట్టి ఇప్పుడు వచ్చాడు కాబట్టి మీకు ఇప్పుడు చెప్తాను గుడ్ మార్నింగ్. చూడండి దాన్ని అంటే ఇప్పుడు వచ్చారు. రఘుగట్రా సుద్దు చూసినా. ఓకే, అందరికీ అడ్వాన్స్ happy New year. అందరికీ మరొకసారి మా కుటుంబం తరపున thank you so much. ఎంతవరకు చూసిన దానికి, వాచ్ చేసిన దానికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఫస్ట్ మూసి కింద చెప్పు. స్పెషల్ thanks అందరికీ, thank you so much. ఏ చెప్పారు చెప్పాలి వెంటలా
పొగ వస్తుంది రోడ్డు నుంచి.
చెప్పు. చెప్పు.
చెప్పలే. అందరికి మరొకసారి అడ్వాన్స్ happy New year. అందరూ మనస్ఫూర్తిగా సంతోషంగా అందరూ బాగా చేసుకోవాలని, ఈ సంవత్సరం మొత్తం అందరూ సంతోషంగా ఉండాలని అయితే మా కుటుంబ తరఫున అయితే కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం బాగుండాలని. ఈ సంవత్సరం కాదు, ఈసారి వచ్చే సంవత్సరం కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు పడుతుంది కాబట్టి చెప్పు.
అందరూ బాగా చేసుకోవాలనేసి అయితే మా కుటుంబ తరఫున మేమైతే కోరుకుంటున్నామండి.
బాగా చేసుకోవాలి, ఆరోగ్యాలతో ఆయుషులతో ఉండాలనేసి కోరుకుంటున్నాం. అందరికీ thank you so much ఎంతవరకు చూసిన దానికి మా హృదయపూర్వక మీ అందరికీ ధన్యవాదాలు. మేము షాప్కి రెడీ చేసి పోవాలి ఇంకా, అంతేనా?
ఓకే, అదే బాయ్.
బాయ్ అంతే.